గన్నవరంలో ఇప్పటికే అంతర్జాతీయ విమానాశ్రయం అభివృద్ధి అయ్యి ఉండగా మళ్ళీ ఇక్కడ 5,000 ఎకరాల్లో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ నిర్మాణం చేయటం అనేటటువంటిది చాలా అపసభ్యం. ఒలింపిక్ స్థాయి స్పోర్ట్స్ సిటీ అభివృద్ధి చేయాలనే ఆలోచన ఒక తుగ్లక్ నిర్ణయం అని నేను చెప్పక తప్పదు. ఎందుకంటే ఇప్పటికే 9 నవనగరాలు అనేటటువంటి ఇప్పటికే నిర్ణయం జరిగే ఉంది లోగడే. దాంట్లో స్పోర్ట్స్ సిటీ అనేటటువంటిది కూడా ఒకటి. దానికి 4,150 ఎకరాలు కేటాయింపు ఉంది. మళ్ళీ కొత్తగా 2,500 ఎకరాలు స్పోర్ట్స్ సిటీ అంటూ తుగ్లక్ నిర్ణయం అని చెప్పక తప్పదు. రెండోది, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇవాళ అప్పు తీసుకోకపోతే జీతాలు కూడా చెల్లించలేనటువంటి ఆర్థిక దుస్థితి ఈనాడు ఉండగా అసలు ఒలింపిక్ స్థాయి క్రీడలు నిర్వహించాలనంటే చైనాలో వాళ్ళు ఎంత ఖర్చు పెట్టారో తెలుసుకోండి. 4 లక్షల కోట్లు ఖర్చు అయింది. మరి అటువంటి దానికోసం అని చెప్పి అంత డబ్బు ఖర్చు పెడితే వెనకబడిన రాయలసీమ ప్రాంతంలో అక్కడ సాగునీటి వసతులు కానీ, కరువు నివారణ చర్యలకు కావాల్సిన మెజర్స్ తీసుకుంటానికి కానీ డబ్బు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు?